వర్గీకరణ చేయాలని మేము డిమాండ్తోని, ప్రభుత్వం మీద ఒత్తిడితోని బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మాదిగ, మాదిగ ఉపకులాలు ప్రతి ఒక్కరూ తరలివచ్చి ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేసి మన హక్కులను మనం కాపాడుకోవడానికి ముందు రావాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము వెంటనే స్పందించి మాకు వర్గీకరణ సాధించి పెట్టగలరని కోరుతున్నాము. మరియు మా రాష్ట్ర నాయకులు మన మాన్యవారు మందకృష్ణ సార్ పెద్ద మనిషి అయిన పిలుపు మేరకు ప్రతి మాదిగా అందరూ కట్టుబడి ఉండి ముందుకు సాగాలని కోరుతున్నాము. జై భీమ్, జై మాదిగా, జై జై మాదిగ.
ಇನ್ಯಾರನ್ನ ಮಾತಾಡ್ತೀರ? ಇನ್ಯಾರು? ಬಾನ್ ಬಾ, ಬರ್ರಿ ಬರ್ರಿ.
మాట్లాడు. ఇంకొకళ్ళు వాళ్ళు మాట్లాడాలి, మీరు ఎందుకు ఊ అంటారే?
మాట్లాడదా మాట్లాడదా?
వచ్చిన వాళ్ళు మాట్లాడరు ఏమన్నా. రవేనా పో, రవేనా పో, రవేనా నువ్వు జాతి గురించి పర్ఫెక్ట్ మాట్లాడు జర. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
జై మాదిగా, జై భీమ్. మరి ఈరోజు జుక్కల్ కాన్స్టిట్యున్సీలో మొత్తం బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇట్టి బైక్ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు ఉన్నటువంటి రాష్ట్రంలో మాదిగ జనాభా ఎక్కువ ఉంది. మా జనాభా అనుగుణంగా ఎవరి జనాభా ఎంత ఉంటే వారికి వాటా ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో ABCD వర్గీకరణ జరగాలని మా యొక్క డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు ఇట్టి కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. వెంటనే మరి దీని మీద ఉన్నటువంటి ప్రభుత్వం వెంటనే స్పందించి వర్గీకరణ చేసి అన్ని కులాలకు మేలు చేయాలని మా యొక్క ముఖ్య ఉద్దేశం.
జై మాదిగ.
మాత్రం ఏడికి. ఏడికి ఏడికి.